టమాటా కూర చేయటానికి కావాల్సిన పదార్థాలు: టమాటా ముక్కలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఉప్పు, కారం, పసుపు, తరిగిన కొత్తిమీర. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. దానిలోకి మనం పెట్టుకున్న తాలింపు దినుసులు మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ వేసేయండి. తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు వేసేయండి. తరిగి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసేయండి. ఇందులో ఉప్పు తగినంత వేసుకోండి. కారము, పసుపు, ఈ పసుపు తాలింపులో కూడా వేసుకోవచ్చండి. ఒకసారి కలపండి. ఫ్లేమ్లో పెట్టి ఇలాగే ఉడికనివ్వండి. సన్నపు సెగన కూర ఉడికిందండి. అయ్యో, ఈ టమోటాల్లో ఉన్న నీటితోనే ఈ కూర మొత్తం ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ముందుగా తరిగి పెట్టుకున్న ఈ కొత్తిమీరని ఈ వేడి వేడి కూర మీద అలా చల్లేసేయండి. ఇలా కలిపేసేయండి. వేడి వేడి కూరలో ఈ కొత్తిమీర కలిపి మూత పెట్టేయండి. అంతే, టేస్టీ టమాటా కూర రెడీ అయిపోయింది.
ఈ కూర అన్నంలోకి, చపాతీల్లో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.